ప్రియమైన రామాయపట్నపు వేదాంత కళాశాలను చూడటానికి వచ్చిన నాయుడుపేట సేవకులు రెవరెండ్ suresh paul kumpati వారికి ప్రత్యేక వందనాలు. నేను గడిచిన రెండు వేల రెండవ సంవత్సరం నుంచి రెండు వేల నాలుగవ సంవత్సరం వరకు రామాయపట్నం వేదాంత పాఠశాలలో బైబిల్ పరమైన విద్యను అభ్యసించాను. ఈ విద్య ఈ బైబిల్ కళాశాల పద్దెనిమిది వందల సంవత్సరం తర్వాత ఏర్పడింది. ఇద్దరు మిషనరీలు, ఒంగోలు పట్టణంలో నుంచి ఒక మిషనరీ, నెల్లూరు పట్టణంలో నుంచి ఒక మిషనరీ, వారిద్దరూ గుర్రం మీద వచ్చి వారు తెట్లో ఇద్దరు క్లబ్ అయ్యారు. అక్కడి నుంచి రామాయపట్నానికి వచ్చి సుమారుగా వారు గుర్రములు ఒక రోజంతా ఎన్ని ఎకరాలు తిరుగుతుందో అన్ని ఎకరాలు కొనాలన్న ఆలోచనతో వారు వచ్చిన గుర్రాలను వదిలిపెట్టగా అది ఒకరోజు నూట పదిహేడు ఎకరాలు తిరిగాయి. వాటిని నూట పదిహేడు ఎకరాలు మిషనర్లు కొని ఆ స్థలంలో బైబిల్ వేదాంత కళాశాల ఒకటి, అందులో చదువుకుంటున్న పాస్టర్స్ పిల్లలు చదువుకోవటానికి ఒక ఎలిమెంటరీ స్కూలు, వారికి ఈ ప్రాంత ప్రజలకు కావలసిన హాస్పిటల్ వారు నిర్మాణం చేసి హాస్టల్ కూడాను ఇక్కడ ఉంచి అనేక మంది పేద ప్రజలకు సహాయకులుగా ఉన్నారు. బహుశా ఈ ప్రాంతంలో చాలా గ్రామాలలో వారు వైద్య, విద్య, ఆధ్యాత్మికత నేర్పించిన ఘనత మిషనరీలదే. ఇటు స్థలాన్ని ప్రతిరోజు దూరం నుంచి వచ్చి వీటిని చూచి ఆనందపడి వెళుతున్నారు. మరి ఇదిగో మా వెనకాల ఉన్న ఈ చర్చి చాలా పురాతనమైన చర్చి. సుమారుగా రెండు వందల సంవత్సరాలు కట్టబడిన చర్చి అది. ఈ చర్చిలో ఉన్న స్పెషల్ ఏంటంటే, చర్చి మీద నుంచి చూస్తే కుడివైపున సముద్రం కనబడుతుంది. ఇది ఇందులోనికి స్పెషల్. చాలా మంచి ప్రాంతము. ఈ ప్రాంతంలో చాలామంది మిషనర్లు ఇక్కడికి వచ్చి ఇక్కడే ప్రభునందు నిద్రించారు. దీన్ని స్థాపించిన మిషనరీ ఒక మిషనరీ ఉన్నాడు. ఆ మిషనరీ సమాధి అది ఆ వేప చెట్టు దగ్గర నిర్మాణం చేయబడింది. ఆ సమాధికి పెట్టిన రాయి కూడా అది మన ఇండియా రాయి కాదు, అది వారు వస్తా వస్తా అమెరికా దేశంలో నుంచి తీసుకొచ్చి అక్కడ సమాధి కట్టారు. అలాగే చాలామంది ఇందులో వేదాంతాన్ని అభ్యసించి ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, బహుశా ఈ సౌత్ ఇండియాలో చాలా రాష్ట్రాల్లో వచ్చిన ఉన్న ప్రజలు ఇక్కడికి వచ్చి విద్యను అభ్యసించి వెళ్ళిన ఆ చరిత్రపూర్వకమైన స్థలం ఇది. ఇది చాలా బ్లెస్సెడ్ ప్రాంతం, ఏరియా, ఆశీర్వదించబడిన స్థలం. మరి నిజంగా మీరు ఇక్కడికి రావటం చాలా ఆశ్చర్యం. మనము నిలబడి ఉన్న ఈ ప్రాంతంలో ఇది అసెంబ్లీ. మరి మిషనరీలు ఇక్కడికి వచ్చి ప్రతిరోజు సాయంకాలం ఉదయం కూర్చొని ప్రార్థన చేసుకొని ఆ యోగ సమాచారాలను గురించి ఆలోచించుకునే స్థలం ఇది. మన ముందున్న స్థలం ఇది ఫుట్బాల్ ఆడుకుంటారు, వాలీబాల్ ఆడుకునే స్థలాలు ఇవి. ఇలా చాలా ఆశీర్వాదకరంగా ఉంది. అంత మాత్రం కాక ఈ ప్రాంతానికి ఒక పేరుంది. అదేంటనగా దొరతోట. దొరతోట అని దీని ప్రాంతం పేరు. ఇది ఒకప్పుడు ఎలా ఉండేది అనగా ఇది చాలా ఒక చిన్న పరలోకంలాగా ఉండేది ఇది మిషనర్లు ఉన్నప్పుడు. ఆ తర్వాత మరి భారతదేశంలో ఉన్న ప్రముఖుల చేతికి అప్పగించబడింది. వారి ద్వారా కొంత కార్యక్రమం జరిగింది. ఆ తదుపరి ఇప్పుడు ప్రజెంట్గా మరి సెమినరీలో వేదాంత విద్య లేదు, చర్చి మాత్రం జరుగుతుంది. ఇక్కడ ఉన్న నాయకుల ద్వారా జరిపిస్తున్నారు. ఇది నిజంగా మీకు ఆశీర్వాదమని తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఈరోజు తేదీ ఆరో తేదీ మూడవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సాయంకాలం మూడు ఇరవై నిమిషాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.